City India News Telugu.
మనం ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర రొటీన్ చెకప్ చేస్తూ ఉంటే S I and team Amol Ramdas Pawar అనేసి ఒక అఫెండర్ పట్టుబడడం జరిగింది. ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఇతను మొత్తం వెరిఫై చేస్తే రికార్డు మన దగ్గర ఒక థర్టీన్ కేసెస్ ఒప్పుకున్నాడు ఇతను. ఇతని దగ్గర కొంత బంగారపు ఆభరణాలు కూడా ఉండే. మన దగ్గర రూరల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగినవి ఒక సెవెన్ కేసెస్, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రూరల్లో ఒక నాలుగు కేసులు, టూ టౌన్వి రెండు కేసులు ఒప్పుకోవడం జరిగింది. ఇతను ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంకొక ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి ఒక టూ కార్స్ తీసుకొని దొంగతనాలకి రావడం జరిగింది. ఆ ముగ్గురు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. ఈరోజు మనం ఎవరినైతే పట్టుకున్నామో ఈ అమోల్ రామ్దాస్ పవార్ అనే అతని మీద ప్రీవియస్గా కూడా మహారాష్ట్ర అండ్ రైల్వే పోలీసులలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి. రాబరీ, డెకాయిటీ ఉన్నాయని తెలుస్తుంది. ఇతని మీద వారెంట్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర ఇప్పటివరకు ఇతని ద్వారా మనం పదమూడు కేసులు డిటెక్ట్ చేశాము. ఇతని టీం మెంబర్స్ని పట్టుకోవడానికి మళ్ళీ మనం మన టీం ఫామ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా ఈ కేసెస్ డిటెక్షన్లో కూడా మనకు ఎక్కడా కూడా సీసీటీవీ కెమెరాస్ లభించలేదు. అందుకే ప్రజలందరికీ మా మహబూబ్ నగర్ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీ మీ ఏరియాస్లో మీ సెక్యూరిటీ గురించి సీసీ కెమెరాలు అమర్చుకోండి. దానివల్ల ఇలాంటి అఫెన్సెస్ అయినప్పుడు ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతామనేసి భావిస్తున్నాను. Thank you.
Madam, ఎక్కడ రెండు మూడు కాలనీస్లో అయినాయి దొంగతనాలు అయినాయి కదా, పద్మావతిపల్లి, బండకిందపల్లి, భగీరథ కాలనీ జరిగినాయి. అంటే ఎక్కడ ఆఫెన్స్ చేశారు, ఎక్కడ చెప్పాడు ఇతను?
అవి ఫైవ్ అంటే ఆ థర్టీన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. రూరల్ లిమిట్స్ రూరల్ లిమిట్స్ మేజర్గా అయినాయి మనకు.
మేడం, పద్మావతిపల్లిలో అయ్యి కదా మేడం, నలభై తులాల వరకు
మేడం, వీళ్ళది పార్
అవును, అది కూడా డిటెక్ట్ అయింది ఇప్పుడు దీంట్లో
వెళ్ళారు.
మేడం, వీళ్ళ కులవృత్తి పార్ది అని వీళ్ళ పార్ది గ్యాంగ్ అనొచ్చా మేడం? వీళ్ళు రెండు మూడు పలు చోట్ల జరిగినాయి కదా పార్ది గ్యాంగ్స్.
అనొచ్చు. బట్ మీరు అది అది చేయడం వల్ల మనకు మిగిలిన వాళ్ళు ఎస్కేప్ అవుతారు. సో దాని మీద మనం సైలెంట్గా ఉంటాం.
పార్ది గ్యాంగ్ అని అనొచ్చా?
అయితే ఇందులో మొత్తం ట్వంటీ ఫైవ్ తులాస్ వరకు గోల్డ్ రికవరీ అయింది. ఆ మిగిలిన వాళ్ళ దగ్గర మిగిలింది ఉంది అని చెప్తున్నాడు ఇతను. ఎక్కడా కూడా మనకు సీసీటీవీ కెమెరాస్ లభించలేదు. ఒక చిన్న టెక్నికల్ ఎవిడెన్స్తోని మనం ముందుకెళ్ళడం జరిగింది. మనకు అదృష్టం బాగుండి ఇతను ఫోన్లు కూడా డిఫరెంట్గా మారుస్తుంటాడు. ఒక ఫోను చాలా సిమ్ములు, చాలా ఫోన్లు కూడా ఉన్నాయి. సో అట్లీస్ట్ సీసీ కెమెరాలు ఉంటే ఇప్పుడు వీళ్ళు కార్లు కొని కార్లలో వచ్చినట్టు తెలుస్తుంది. ఆ కార్ నెంబర్స్ ఏవైనా మనము ట్రేస్ చేసి చేసుకోవచ్చు. సో కాలనీస్లో మాత్రం ప్రజలందరూ సమిష్టిగా సీసీ కెమెరాలు అమర్చుకుంటే బాగుంటుంది.